అని చెప్పి రైతుల పొలాలను కూడా ప్రపంచ బ్యాంకుకి కుదబెట్టి మీరు అమ్ముకునకుండా, లోన్లు తీసుకునకుండా మళ్ళీ 5 సంవత్సరాలకు చేసే కుట్రలోనే ఈ యాక్ట్ వచ్చిందని చెప్పి ప్రతి రైతు గుర్తించండి. దయచేసి మీ పొలాలు మీరు కాకుండా పోతాయి మీరు కానీ ఓటు వేయకపోతే తెలుగుదేశం పార్టీ. ప్యాలకుర్తి గ్రామ సోదరి సోదరీమణులకు, అదేవిధంగా మండల గ్రామం ఈ మండలం నుంచి గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్యాలకుర్తి గ్రామం చాలా దాదాపు 6,000 ఓట్లు ఉన్నటువంటి గ్రామం. ఎందుకంటే ఇక్కడ ఇంకా మంచినీటి సమస్య ఉందని, లేకపోతే రోడ్ల సమస్య ఉందని చెప్పి అడిగించుకోవాల్సిన సమస్య ఈరోజు ఎందుకుందో ఒకసారి ఆలోచించండి. నేను చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటు వేయాలో మీరు ఇంతకుముందు dastagiri గారు చెప్పారు. ఏమని? రేపు ఆయన వస్తే పేదల సంక్షేమానికి పెట్టిన పథకాల విషయం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మళ్ళీ నేను మరీ మరీ చెప్పడం అంతా ఇదిగా ఉండదనే ఉద్దేశంతో మన గ్రామాల సమస్యలు పరిష్కారం చేయడానికి మీరు ఒక్కసారి ఆలోచించండి. పక్కన అంద్రి నది పెట్టుకొని ఎర్రదొడ్డి విలేజ్కి నీళ్లు లేకుంటే కూడా దానికి కూడా పైప్ లైన్ ద్వారా నీళ్లు లేపించినటువంటి చరిత్ర నాది. అదేవిధంగా మీ గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారు. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, కానీ ఎల్ఎల్సి వాటర్ కూడా తీసుకురావాలంటే దుస్థితిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, దానికి మళ్ళీ ఒక ఇన్ఛార్జ్ అట. ఆ ఇన్ఛార్జి ఎమ్మెల్యే ఏం చేశారు? మొత్తం దోపిడీ చేశారు. ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, భూ కబ్జాలు, దౌర్జన్యం. లేకపోతే అధికారం ఉందని చెప్పి పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టించే అలవాటు ఉన్నటువంటి వాళ్ళని ఇన్ఛార్జీలుగా పెట్టి వేల కోట్ల రూపాయలతో బిల్డింగులు కట్టుకోవడానికి కర్నూలులో ఇన్ఛార్జీలు దోపిడీ చేయకపోతే ఎక్కడ నుంచి వీళ్ళకి ఆస్తులు వచ్చినాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే అంతేగాని మీరుండి మళ్ళీ YCP కి జగన్మోహన్ రెడ్డి కంటే ఓటు వేస్తే ఈరోజు మంచినీళ్ళు తాగుతున్నారు కదా, మంచినీళ్ళు కాదు కదా మీకు వచ్చేది, కుళాయిలు కూడా బంద్ అయిపోతాయి. ఎందుకంటే ఇంకా ఉన్న ఇసుకను కూడా తోడేశారు ఆంధ్రిలో. అక్కడ ఆంధ్రికి అనంతపూర్కి నీళ్లు పోతా ఉంటే, అదేవిధంగా పందికోన రిజర్వాయర్లో వాటర్ ఉంటే, ఇక్కడ సాగునీటి సమస్యను తీర్చుకోలేకపోతే మీ సమక్షంలోనే నేను ఒక వ్యక్తిగా ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా చెడ్డ పేరు వస్తుందో లేకుంటే నాకు ఏం అధికారం లేదు, ఏం లేదు, ఏమీ నష్టం జరగదని ప్రజల పక్షాన నిలబడి ఆ రోజు ఖచ్చితంగా పోరాటం చేస్తామంటే గాజుల దిన్న నుంచి నీళ్లు వదిలితేనే ఇక్కడ పంటలు పండించుకున్నారా లేదా అని చెప్పి పాలకుర్తి ప్రజలను ఒక్కసారి అడుగుతున్నా, మీరు గుర్తుంచుకోండి.
అంటే నాకు ప్రభుత్వం కాదు, ప్రజలు ముఖ్యము. ప్రజల పక్షాన నిలబడి ఎంతటి ప్రభుత్వాన్ని ఎదుర్కొని ప్రజల పక్షాన ఉండడానికి ఈ జీవితం అంకితమవుతుంది కానీ నా స్వార్థానికి ఎప్పుడు అంకితం కాదని చెప్పి కూడా మీకు సవినయంగా మనవి చేస్తున్నా.